తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ అనౌన్స్ చేసిన తర్వాత చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఒక ప్రకటన చేశాడు. మా పార్టీకి అధికార ప్రతినిధి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పాడు. ఈ మధ్య కూడా మనం ఎక్కడో విన్నాం, ఒక దేశంలో ఒక మంత్రిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను నియమించారు ఒక మంత్రిగా. సరే, ఇది పక్కన పెడితే అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అంటే తీన్మార్ మల్లన్న ఏం చెప్పాడు తన ప్రసంగంలో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అబద్ధం చెప్పదని చెప్పాడు ఆయన. బాగానే ఉంది. అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది అసలు తీన్మార్ మల్లన్న గురించి, చింతపండు నవీన్ గురించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏం చెప్తుందో చూద్దామని వాళ్ళు ఏఐకి అడిగారు. చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఈయన సంగతి ఏందని అడిగారు వాళ్ళు. దాంట్లో ఆశ్చర్యం ఏంటంటే వచ్చిన పాయింట్స్ చెప్తున్నాను నేను. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తీన్మార్ మల్లన్న గురించి వచ్చిన పాయింట్స్ ఏంటంటే, చింతపండు నవీన్ పైన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, ఒక మహిళను అక్రమంగా రవాణా చేసిన అభియోగం కూడా ఉంది. నెంబర్ 3, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అంటే తెలంగాణలో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసిన ఆరోపణలు ఉన్నాయి. నెంబర్ 4 వచ్చేసి ఇతను బ్లాక్ మెయిలింగ్కు పాల్పడుతుంటాడు. ఎవరు? తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ అని ఏఐ చెప్పింది, నేను చెప్పలేదు, ఏఐ చెప్పింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పింది. తర్వాత నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అక్రమ కార్యకలాపాలకు పెద్ద ఎత్తున పాల్పడ్డాడు. ఇంకొకటి, ఇదొక సబ్జెక్ట్. అట్లాగే సైబర్ నేరాలకు కూడా పాల్పడ్డాడు. చూడండి, నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అక్రమాలకు పాల్పడ్డమే కాకుండా సైబర్ నేరాలకు కూడా తీన్మార్ మల్లన్న పాల్పడ్డాడు. మహిళలను సైతం వేధించిన చరిత్ర ఇతనికి ఉంది. ఓకే, అట్లాగే అనేక కేసులు ఇతనిపై నమోదై ఉన్నాయి. అంటే నేనేం చెప్తున్నానంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అబద్ధం చెప్పదు, మా పార్టీ అధికార ప్రతినిధి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని తీన్మార్ మల్లన్న చెప్పినప్పుడు మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పినవి అబద్ధాలు అనుకోవాలా లేకుంటే నిజం అనుకోవాలా? దీన్ని బీఆర్ఎస్ పార్టీ గుట్టు రట్టు చేసింది. చింతపండు నవీన్కు సంబంధించిన భాగోతాన్ని ఏఐ ద్వారా సమాచారాన్ని సేకరించి వాళ్ళు పోస్ట్ చేశారు సోషల్ మీడియాలో, తీన్మార్ మల్లన్న హిస్టరీ ఇదంతా అని. ఏ రాజకీయ పార్టీ ఎవరు స్థాపించినా, రాజకీయ పార్టీలు ఎవరైనా స్థాపించుకోవచ్చు, ఏర్పాటు చేసుకోవచ్చు. మన రాజ్యాంగంలో, మన ప్రజాస్వామ్యంలో ఆ రకమైన స్వేచ్ఛ ఉంది. ఎవరు ఏ రాష్ట్రంలో అయినా, ఏ జిల్లాలో అయినా, ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవడానికి, స్థాపించుకోవడానికి స్వేచ్ఛ ఉంది. కానీ ఆ పార్టీ మనుగడ దేనిపై ఆధారపడి ఉంటుందంటే ఆ పార్టీ స్థాపించిన సారథి అంటే నాయకుడి విశ్వసనీయత పైన ఆధారపడి ఉంటుంది, ఆ నాయకుడి నిజాయితీ పైన ఆధారపడి ఉంటుంది. దీనికి నేను కేసీఆర్ను ఎగ్జాంపుల్గా చెప్పదలుచుకున్నా. టీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి పేరిట కేసీఆర్ అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ సమయంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్న కాలంలో ఆయన తన డిప్యూటీ స్పీకర్ పదవికి, అట్లాగే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఇతర అన్ని పదవులకు రాజీనామా చేసి తాను పార్టీని అనౌన్స్ చేశాడు. దాంతో ఆయనకు ఎనలేని క్రెడిబిలిటీ వచ్చింది పబ్లిక్లో. అంటే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే పదవులను త్యాగం చేయగలగాలి, డబ్బును త్యాగం చేయగలగాలి, లేదా ఇతరత్ర కూడా త్యాగాలకు సిద్ధపడిన వాళ్లను మాత్రమే ప్రజలు నమ్ముతారు. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. మావోయిస్ట్ పార్టీ పైన ఎవరికైనా ఏమైనా అభిప్రాయం ఉండొచ్చు. మావోయిస్ట్ పార్టీ రాజకీయాల పట్ల మనకు ఏకాభిప్రాయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మావోయిస్ట్ పార్టీ ఇప్పటికీ దేశంలో 16 రాష్ట్రాల్లో ఉనికిలో ఉండగలుగుతోంది అంటే because వాళ్ళు త్యాగాలకు సిద్ధపడ్డారు, వందలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఇప్పటికీ ఆదివాసీల్లో లేదా తండాల్లో, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో వాళ్ళకుండే సపోర్ట్ వాళ్ళకు ఉంది. సరే, మావోయిస్ట్ పార్టీ రాజకీయాలు పక్కన పెడదాం. మళ్ళీ తీన్మార్ మల్లన్న టీఆర్పీ విషయానికి వస్తే, ఈ టీఆర్పీకి సంబంధించిన విశ్వసనీయత ఎక్కడి నుంచి వస్తుంది? తీన్మార్ మల్లన్న నుంచి రావాలి. అందుకే కేసీఆర్ ఎగ్జాంపుల్ చెప్పాను. కేసీఆర్ ఆ పార్టీ పెట్టినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు అప్పటికే తెలంగాణ అనే ఒక భావోద్వేగం చాలా బలంగా ఉంది ప్రజల్లో. తెలంగాణ రావాలన్న ఆకాంక్ష అప్పటికే దాదాపు I think 50 ఏళ్ళు దాటిపోయింది. అందువల్ల ఏంటంటే తెలంగాణ ప్రజల్లో ఉన్న భావోద్వేగాన్ని, దాన్ని ఆ ఎమోషనల్ ఇష్యూస్ని ఆ టీఆర్ఎస్ కనెక్ట్ అయింది. సో టీఆర్ఎస్ కనెక్ట్ అయిన కారణంగా టీఆర్ఎస్ పార్టీ హిట్ కావడానికి కారణమైంది, టీఆర్ఎస్ పార్టీ సక్సెస్కు కారణమైంది. సో ఇక్కడ టీఆర్పీ పెట్టిన తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చెప్పింది ఏంటి అని పక్కన పెడదాం. నేను అన్నీ చెప్పాను. నేను తెలంగాణ ప్రజల్లో తీన్మార్ మల్లన్నకున్న అభిప్రాయం ఇదే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏవైతే ఏ వివరాలు చెప్పిందో ఈ వివరాలన్నీ సోషల్ మీడియా ద్వారా ప్రజలందరూ తెలుసుకోగలిగారు. ఇవాళ తాజ్ కృష్ణ హోటల్లో తన పార్టీని అనౌన్స్ చేయడం అనేది బీసీలు అంటే వెనుకబడిన వాళ్ళు కాదు, బీసీలు కూడా సంపన్నులే, లేకుంటే బీసీలు కూడా అన్ని విధాలుగా పోరాడగలరు, బీసీలకు కూడా అర్ధబలం ఉంది, ధనబలం ఉంది అని ఒక ప్రదర్శన చేయడానికి ఆయన తాజ్ కృష్ణ హోటల్లో ఆ సమావేశం ఏర్పాటు చేసి పార్టీని అనౌన్స్ చేశాడు. బాగానే ఉంది, మనకి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పార్టీకి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి ఎవరు? తీన్మార్ మల్లన్నకున్న క్రెడిబిలిటీ ఏంటి? ఆయనకున్న నిజాయితీ ఏంటి? ప్రజల్లో విశ్వసనీయత, ప్రజల్లో నిజాయితీగా కనిపించే నాయకుడిని తప్ప వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరిని వాళ్ళను మాత్రమే నమ్ముతారు. ప్రజలకు మీరు విశ్వసనీయంగా లేరు అనుకుందాం. మీ హిస్టరీ, తీన్మార్ మల్లన్న హిస్టరీ అంతా చూస్తే బ్లాక్ మెయిలింగ్ పాల్పడిన ఇష్యూస్ అండ్ ఇతర బెదిరింపులకు పాల్పడిన ఇష్యూస్, లేకపోతే వసూళ్ళు చేసుకున్న ఇష్యూస్, ఇవన్నీ చాలా ఆరోపణలు ఉన్నాయి. నేను ఆరోపణలకు సంబంధించిన మెరిట్స్లకు పోదలుచుకోలేదు. తీన్మార్ మల్లన్న పైన నమోదైన కేసుల మెరిట్స్కు పోదలుచుకోలేదు. అందులో బీఆర్ఎస్ హయాంలో ఆయనను రాజకీయంగా ఆయనను అణిచివేయడానికి తీవ్రమైన నిర్బంధం అమలు చేసిన మాట నిజమే, చాలా కేసులు నమోదైన మాట నిజమే, ఆయన జైలుకు పంపించిన మాట నిజమే. కానీ అందులో ఎన్ని కేసులకు సంబంధించి ఆధారాలు ఉన్నాయి, ఎన్ని కేసులపైన ఆధారాలు లేవు? ఉత్తి పుణ్యాన ఆయన తీసుకెళ్ళి జైల్లో పారేశారా? తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడనే కక్షతోనే పెట్టారా? లేక నిజంగానే తీన్మార్ మల్లన్న ఈ బ్లాక్మెయిలింగ్ దందాలకు, ఇతర అక్రమాలకు పాల్పడ్డాడా? ఇవన్నీ తీన్మార్ మల్లన్నకు తెలిసి ఉంటాయి. తీన్మార్ మల్లన్న కారకుడు, ఆయనే బాధ్యుడు కనుక ఈ ఆరోపణలన్నింటికీ ఆయన గ్యారంటీ తెలిసి ఉంటుంది. అట్లా ఆయన అనుచరులు కూడా తెలిసి ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రజానీకానికి కూడా, తెలంగాణ పౌర సమాజానికి కూడా తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ స్వరూపం ఏంటి, అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయిన మాట నిజం, అది ఎమ్మెల్సీగా. బట్ ఎమ్మెల్సీ పదవికి ఆయన రాజీనామా చేయాలి. నువ్వే ఒక కొత్త పార్టీ ఏర్పాటు చేసినప్పుడు, చేయగలిగినప్పుడు, పైగా తాజ్ కృష్ణ లాంటి 5 స్టార్ హోటల్లో పెట్టగలిగినప్పుడు ఎమ్మెల్సీ లాంటి పదవి అవసరం లేదు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళాలి, బలంగా వెళ్ళాలి, అండ్ బీసీలకు రాజ్యాధికారాన్ని తీసుకువచ్చే ఒక గొప్ప యజ్ఞం చేయాల్సి ఉంది, గొప్ప యుద్ధం చేయాల్సి ఉంది. అటువంటిప్పుడు ఎమ్మెల్సీ పదవి అనేది పెద్ద విషయం కాదు. మరి ఆయన ఎమ్మెల్సీ పదవిలోనే కొనసాగుతాడా, రాజీనామా చేస్తాడా, ఆ పదవిని వదులుకుంటాడా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. Thank you very much.